Nandamuri Balakrishna హీరోగా నటిస్తున్న తాజా చిత్రం డాకు మహారాజ్. బాబీ కొల్లి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో శ్రద్ధ శ్రీనాథ్, ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్ పైగా నాగవంశి నిర్మిస్తున్న ఈ చిత్రం సంక్రాంతి స్పెషల్గా జనవరి 12న విడుదల కానుంది. సో ఈ మూవీ నుంచి వచ్చిన ఫస్ట్ గ్లిమ్స్ టైటిల్ టీజర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ప్రమోషన్స్లో భాగంగా మేకర్స్ లేటెస్ట్గా దబిడి డిబిడి అనే పాటను రిలీజ్ చేశారు.
ఈ పాట అభిమానులకు విజువల్ ఫీస్ట్ అని చెప్పాలి. balakrishna సినిమాలోని పాపులర్ డైలాగ్స్తో భారీ స్థాయిలో ఈ మాస్ డాన్స్ను చిత్రీకరించారు. దబిడి దిబిడి అనేది కూడా బాలయ్య డైలాగ్. ఈ సాంగ్లో బాలయ్య, బాలీవుడ్ భామ urvashi rautela ఫుల్ ఎనర్జీతో అదిరిపోయే స్టెప్పులతో మాస్ ఆడియన్స్ని మెప్పించారు. balakrishna సినిమాలకు తమన్ ఏ రేంజ్లో సంగీతం ఇస్తాడో చెప్పాల్సిన పని లేదు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన పాటలు ఎంత సూపర్ హిట్టో తెలిసిందే. ఈ దబిడి దిబిడి సాంగ్ కూడా ఇన్స్టెంట్ హిట్గా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. సింగర్ వాగ్దేవి పాడిన ఈ పాట నెక్స్ట్ లెవెల్లో ఉంది. సాంగ్ రచయిత కాసర్ల శ్యామ్ సాహిత్యం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ట్యూన్స్కి తగ్గట్టుగా బాలయ్య డైలాగులతో క్యాచీ లిరిక్స్ అందించారు. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అదిరింది. నందమూరి అభిమానులు కోరుకునే అన్ని ఎలిమెంట్స్ ఉండేలా డాకు మహారాజ్ చిత్రాన్ని దర్శకుడు బాబీ కొల్లి రూపొందిస్తున్నారు. balakrishna ను దృష్టిలో పెట్టుకునే ఈ కథ రాసుకున్నారు. ఆయనకు తగిన ఎలివేషన్స్, యాక్షన్, ఎమోషన్స్ అన్నీ ఈ సినిమాలో ఉంటాయి. ఈ మూవీలో బాలీవుడ్ యాక్టర్ బాబీ డియోల్ విలన్ గా నటిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ పతాకాలపై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో డాకు మహారాజ్ చిత్రం విడుదల కానుంది.